నమస్కారం అండి. bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్లో తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ఇవాళ రేపు ఏంటంటే వివాహం చేస్తున్నాం, నక్షత్ర పొంతనం చూస్తున్నాము, జాతకాలు చూస్తున్నాము, అంతా చేస్తున్నాం. వివాహం కూడా మంచిగా బ్రహ్మాండంగా ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి మనం పూర్తి మొత్తం మన శ్రమ పెట్టేసి మనం పెళ్లి చేస్తున్నాం. కానీ అమ్మాయి పర్టికులర్ ఏంటంటే, ఒక అమ్మాయిని మనం అత్తగారి ఇంటికి పంపించేటప్పుడు ఓ చిన్న ప్రక్రియ మనం చేసి అమ్మాయిని ఇంట్లో నుంచి మనం సాగనంపినామంటే తప్పకుండా అక్కడ అత్తగారింట్లో ఆమెను ఎవరి డామినేట్ చేయకుండా ఈమెకు అందరూ ప్రేమ ఆప్యాయతతో దగ్గర అవ్వటానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ఇప్పటివరకు మీరు ఎక్కడ విని ఉండరు. చాలామంది ఏంటంటే అమ్మాయిలను సాగనంపేటప్పుడు మామూలుగా జనరల్గా మనం పూజ చేపిస్తాం, అదంతా చేస్తాం కదా. అలా కాకుండా ఇవాళ చెప్పే ప్రక్రియ మీరు చేసినట్టయితే తప్పకుండా అమ్మాయి అత్తగారింట్లో పూర్తి వాళ్ళ ప్రేమ ఆప్యాయత పొందగలుగుతుంది. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఇంకా అమ్మాయిని మనం అప్పగింతలు పంపిస్తున్నాం అంటే పంపించేస్తున్నాం ఇంట్లో నుంచి అన్నప్పుడు మాత్రం మీరేం చేయండి అంటే, అమ్మాయిని ఒక రూమ్లోకి కానీ ఎక్కడైనా తీసుకెళ్ళి అక్కడ పక్కన ఫంక్షన్ హాల్ అయితే ఫంక్షన్ హాల్, లేదంటే ఎక్కడైనా సరే కానీ పక్కకు కొంచెం తీసుకెళ్ళి అమ్మాయిని ఒక రాయి చెంబు తీసుకోండి. రాయి చెంబు తీసుకొని ఒక రోజు ముందే మీరు గంగాజలం దొరికితే గంగాజలం అనేది తెచ్చిపెట్టుకోండి. ఇంట్లో గంగాజలం తెచ్చిపెట్టుకొని ఆ గంగాజలం అనేది రాయి చెంబులో పోయండి. దాంట్లో కొంచెం మీ ఇంట్లో వాడంది ఏదైనా సరే కానివ్వండి, బంగారం బిళ్ళ లేదా చిన్న బంగారం ముక్క, చిన్న ముక్క అయినా పర్లేదు, చిన్న బంగారం ముక్క దాంట్లో వేయండి. దాంట్లో వేసిన తర్వాత కొంచెం దాంట్లో పసుపు వేయాలి. దాంట్లో ఏది రాయి చెంబులోనే ఏది మన 3 ఐటమ్స్, గంగాజలము, చిన్న బంగారం ముక్క, దాంతోపాటు పసుపు, కొంచెం పసుపు వేసేయాలి. వేసిన తర్వాత దాన్ని మూడింటిని మిక్స్ చేసేసి అమ్మాయి తలపై నుంచి క్లాక్ వైజ్, అంటే ఇప్పుడు క్లాక్ వైజ్ ఇలాగా క్లాక్ వైజ్గా అమ్మాయి తలపై నుంచి ఒక 7 సార్లు అమ్మాయికి తలపై నుంచి తిప్పేసి ఆ అమ్మాయికి ఏంటంటే కొన్ని ఇలా దాంట్లో కొన్ని 3 మనం మిక్స్ చేసి ఉన్నాయి కదా, దాంట్లో నుంచి కొన్ని నీళ్ళు ఇలా తీసుకొని పాప మీద ఇలా జల్లండి. కొంచెం జల్లాలి లైట్గా, కొన్ని ఎక్కువ ఏం అవసరం లేదు. కొన్ని తీసుకొని పాప మీద ఇలా జల్లేయండి. మిగతావి ఏంటంటే ఇట్లా మనం మామూలుగా సారబోస్తాం కదా, ఇలాగా ముందు ఇట్లా పాప కాళ్ళ దగ్గర ఇట్లా సారబోసి దాన్ని దాటిపిచ్చేసేయండి. ఏదైతే మనం బంగారం ముక్క చిన్నది దాంట్లో వేసామో అది ఎవరికైనా బ్రాహ్మణుడికి పాప చేతితోటి దానం ఇప్పియండి. చిన్న ముక్క అయినా పర్లేదు, చిన్నది ఇంత ముక్క అయినా పర్లేదు. అది అక్కడ పూజారి ఎవరు వస్తారు కదా, దాన్ని తాంబూలము దక్షిణతో సహా దాన్ని ఎవరికైనా అయ్యగారికి దానం ఇచ్చేయండి. తప్పకుండా మీ అమ్మాయి అత్తగారింట్లో పూర్తి వారి యొక్క ప్రేమ ఆప్యాయత పొంది అక్కడ వాళ్ళలో ఒకవేళ ఎవరికో ఒకళ్ళకి ఈమె మీద కోపం ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పటాపంచలైపోతుంది. మీ అమ్మాయి తప్పకుండా అత్తగారింట్లో పూర్తి సుఖశాంతులతో ఉంటుంది. ఎన్ని ముహూర్తాలు పెట్టినా, ఎందుకంటే నేను నా దగ్గరకు వచ్చే క్లయింట్స్లో ఎంతమంది చూస్తుంటాను, ముహూర్తాలు బ్రహ్మాండంగా పెట్టామండి, లక్షలు మేము కట్నాలు ఇచ్చామండి, బ్రహ్మాండమైన ఫంక్షన్లు పెళ్లి చేసామండి, బారాత్ బ్రహ్మాండంగా తీసాం, డీజే పెట్టి అన్నీ. కానీ చిన్న ప్రక్రియ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మనకి? చిన్న బంగారం ముక్కకి ఎంత అవుతుంది? 1000 రూపాయలు. అది మనం దిష్టి తీసేసి అమ్మాయికి, ఎందుకంటే బృహస్పతి స్వరూపం అంటాం బంగారాన్ని. ఒకవేళ అమ్మాయి జాతకంలో గురువు అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా ఆ వెళ్తున్న సమయం కరెక్ట్ కాదేమో. అందుకనే ఒక్కసారి అమ్మాయి చేతితోటి ఈ ప్రక్రియ చేయించడం ద్వారా దిష్టి తీసి తప్పకుండా అమ్మాయి ఆ అత్తగారింట్లో డామినేట్ కాకుండా పూర్తి ప్రేమ ఆప్యాయత పొందుతుంది. అయితే నేను కొన్ని రోజుల క్రితము ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పిల్లి మాయ అని చెప్పి ఒకటి చూపించాను నేను. అయితే చాలామందికి ఏంటంటే స్టాక్ అనేది చాలా తక్కువగా ఉండటం ద్వారా చాలామంది దీని గురించి అడిగారు, కానీ చాలా అరుదుగా లభిస్తుంది మనకి. ఎందుకంటే చాలామంది పిల్లి గర్భసంచి అనుకుంటున్నారండి. పిల్లి గర్భసంచి కాదండి ఇది. పిల్లి ఎప్పుడైతే ప్రసవిస్తుందో దానికి వచ్చే పిల్లి మాయ అనుకోండి, మాయ వస్తుంది కదా. చాలా జంతువులు ఏంటంటే అవి ప్రసవించగానే తినేస్తుంటాయి. సో కొంతమంది ఏంటంటే ఇట్లా పిల్లుల్ని వాళ్ళు కొంచెం కేర్ తీసుకొని పెంచి ఆ ప్రసవించిన సమయంలో అది కలెక్ట్ చేస్తుంటారు. వాటికి ఎలాంటి హాని జరగకుండా ఇలా కలెక్ట్ చేసుకొని అది కొంచెంగా మనకి తెలిసిన వ్యక్తుల నుంచి మనం తెప్పిస్తుంటాం. ఇక్కడ మనకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా, ఇది మళ్ళీ మనకు ఫ్రెష్గా స్టాక్ ఇప్పుడు అనేది అందుబాటులో ఉంది. కాకపోతే నేను చెప్పినట్టు కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు కూడా అఫోర్డ్ చేయనంత కాస్ట్ అయితే ఉండదు, కానీ కాస్ట్లీగా కొంచెం ఉంటుంది. దీన్ని పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి దీంతోపాటు ఇంకొక 4-5 ఐటమ్స్ అని మీకు యాడ్ చేయటం జరుగుతుంది. యాడ్ చేసిన తర్వాత మీకు ఈ యొక్క ప్యాకేజ్ని ఇలా ఒక బాక్స్లో బంధనం చేయటం జరుగుతుంది. ఇలాంటి ఒక బాక్స్లో బంధనం చేసి మీకు టోటల్గా ఈ ప్యాకేజ్ అనేది అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి బాక్స్లో మీకు పార్సల్ కానివ్వండి, లేదా డైరెక్ట్ వచ్చే ముందు మీ గోత్రనామాలు చెప్పారంటే దీన్ని అభిమంత్రించి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎవరైతే ఇంట్లో ఉంటుందో వాళ్ళ జీవితకాలం కూడా వాళ్ళకి అఖండమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది 100కి 100%. మనకి ఇంట్లో ఎప్పుడు ధనం నిలబడాలి, అకాలంగా ధనం కలిసి రావాలనుకున్నా ఈ పిల్లి మాయను ఎవరైతే ఇంట్లో అభిమంత్రించి పెట్టించుకుంటారో వాళ్ళకి అఖండమైన ధనం అనేది నిత్యం ఉంటుంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించడానికే ఈ యొక్క పిల్లి మాయని మనము నిర్దిష్టమైన ముహూర్తంలో అభిమంత్రించడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. అది అదృష్టం ఉంటేనే మనకు లభిస్తుంది తప్ప ఇది నిత్యం దొరికేది కాదు. ఇప్పుడు అదృష్టవశాత్తు మనకు ఒక 7 అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా ధనాన్ని, అఖండ ధనప్రాప్తిని, అకాల ధనప్రాప్తి పొందాలనుకున్న ఎవరైనా దీని గురించి వివరాలు సంస్థ కాల్ చేసి తెలుసుకోవచ్చండి. గత కొన్ని రోజులుగా జన ధన ఆకర్షణ కిట్ అనేది మనం ఇంట్రొడ్యూస్ చేసాము. దాంట్లో ఏమేమి వస్తువులు ఉంటాయి, వాటి వల్ల మనకు లాభాలు ఏంటో తెలుసుకుందాము. మొట్టమొదటిగా ఇక్కడ 11 అభిమంత్రించిన, ఒక మండలం పాటు అభిమంత్రించిన గురువు గింజలు ఉంటాయి. ఇవి మనం ఏం చేయాలని మీకు చెప్తాము. ఇక్కడ మీకు సిఆర్ సింగి అని చూపిస్తున్నాం కదా, ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ కొమ్ములాగా ఒకటి ఉంటుంది. ఇది ఎక్కడైతే ఉంటుందో తాంత్రిక పీడలు కానివ్వండి, మీ మీద శత్రు విజయం అనేది ఎప్పటికీ పొందలేడు. ఎలాంటి వ్యక్తి అయినా మీకు వశం అయిపోవాల్సిందే. దాంతోపాటు లక్ష్మీ గవ్వలు అమ్మవారి పూర్తి కరుణ ఉండటానికి, అలాగే జనాకర్షణ కలిగించే గోమతి చక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన కమల తామర గింజలు 2 ఉంటాయి. అలాగే ఎలాంటి కార్యంలోనైనా సరే కానీ విజయం మనకు అయ్యేలాగా ఎలాంటి అధికారులైనా సరే కానివ్వండి అకాల ధనప్రాప్తికి కలిగించే హతాజోడి, దాంతోపాటు ఎలాంటి పీడ కానివ్వండి నరదృష్టి మన మీద ఉండనివ్వకుండా సర్వజన వశం అయ్యేలాగా మనకు చేసే నల్ల పసుపు, అభిమంత్రించిన మీకు కంకణము, దాంతోపాటు అభిమంత్రించిన ఇక్కడ మీకు కర్పూరము, అభిమంత్రించిన లవంగము, ఇలాచీ, ఈ మొత్తం ఒక ప్యాకేజ్లో వస్తాయి. ఈ ప్యాకేజ్ మీకు పంపించిన తర్వాత ఎలా వాడాలి, ఎక్కడ పెట్టాలి అనేది పూర్తి విధి విధానం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఈ ప్యాకేజ్లో ఏంటంటే సపరేట్ సపరేట్గా అన్నీ చూపించాను. ఇది అభిమంత్రించేటప్పుడు ఒక బాక్స్లో మనం తీసుకోవటం జరుగుతుంది. ఇలాంటి బాక్స్ కానివ్వండి, లేదనుకుంటే ఒకటి వెల్వెట్ కలర్ బాక్స్లో కానివ్వండి, వీటిని అభిమంత్రించి బంధనం చేయటం జరుగుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మేము నిత్యం మాకు విజయం ఉండాలండి, మేము ఎక్కడ కానీ మా లైఫ్లో డౌన్ఫాల్ చూడకూడదు అన్న వ్యక్తులు ఎవరైనప్పటికీ కూడా ఇది ఇంట్లో స్థాపించుకున్నట్టయితే ప్రతి నిత్యం వాళ్ళ జీవిత కాలము అఖండమైన విజయం వాళ్ళకి సొంతమవుతుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గణపతి యంత్రము, లక్ష్మీ గణపతి యంత్రము, వాస్తు యంత్రము, బాలసంతాన గోపాల యంత్రము, నవగ్రహ యంత్రము, గురు రవి యంత్రము. వ్యాపారస్తులు వాస్తు దోషం ఉంది, విద్యలో రాణించట్లేదు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, సంతానం కలగట్లేదు, సంతానం మాట వినట్లేదు, డబ్బు ఆగట్లేదు అనుకున్న వారు ఎవరైనప్పటికీ కూడా ఈ యొక్క సంపూర్ణ కార్యసిద్ధి మహాయంత్రాన్ని ఇంట్లో స్థాపించుకొని ప్రతినిత్యం ఆరాధన చేసినట్టయితే తప్పకుండా చాలా అద్భుతమైన ఫలితాలు ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ద్వాదశ రాశులలో ఎవరైనా యంత్రాన్ని ఉత్తరం గోడకు పెడితే దక్షిణం చూసేటట్టు పెట్టుకోండి, తప్పకుండా అఖండమైన విజయం మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత agnesh amitrajది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడలో ఉంటాను. నేను గురుగారి దగ్గరికి రావడం అనేక సమస్యలలో ఉండే దానివల్ల గురుగారి దగ్గర రావడం అయింది. ఎంతోమంది గురువులని చూసి టీవీలో చూసిన తర్వాత ఏంటంటే కరెక్ట్ రైట్ పర్సన్ని ఎన్నుకోవడం కోసం ఈ గురుగారు నాకు పూర్తి నమ్మకం జరిగి నేను గురుగారి దగ్గర రావడం జరిగింది. జెమ్ ఇచ్చారు. ఈ ఈ ఈ జెమ్ వల్ల నా లైఫ్ మంచి టర్న్ అయింది. తర్వాత ఫైనాన్షియల్గా నేను చాలా ప్రాబ్లంలో ఉండే. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గరికి వచ్చానో నాకు ఫైనాన్షియల్గా మంచిగా ఉంది, హెల్త్ ఇష్యూ కూడా మంచిగా ఉంది, మా కుటుంబ సభ్యులు బాగున్నారు. నా కుమారుడు చాలా డల్ స్టూడెంట్ ఉండే, అలాంటిది ఇప్పుడు మంచిగా చదువులో కూడా రాణించాడు. నాకు జరిగిన ఈ అనుభవం నేను కొంతమంది నాకు సంబంధించిన ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా గురుగారి దగ్గర తీసుకొచ్చి రావడం జరిగింది. ఎప్పుడైతే గురుగారి దగ్గర వాళ్ళని తీసుకురావడం జరిగిందో వాళ్ళ సమస్యల నుంచి కూడా వాళ్ళు బయటపడ్డారు. గురుగారు ఎప్పుడైతే ఈ బాక్స్ ఇచ్చారో ఆ రోజు నుంచి ఇంకా నా జీవితంలో చాలా అద్భుతాలు జరిగినాయి. ఆనందమైన జీవితం నా జీవితం. ప్రజెంట్లో నా జీవితం ఆనందమైన లైఫ్ ఉంది. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా హ్యాపీగా ఉన్నానంటే కారణం ఈ బాక్స్.
కాబట్టి చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.